హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు మేము శబరి యాత్రకైతే బయలుదేరినాం. దారిలో బాగా పొగ మంచుతో కూర్చుకున్న వాతావరణం ఉంటే కొద్దిసేపు ఆపుకొని తిరిగి మేము ప్రయాణం అయితే కొనసాగించడం జరిగింది. ఇక్కడ నుంచి ప్రయాణం జర టఫ్గానే ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, అసలు ఏం కనిపించట్లేదు వెహికల్. చాలా ఇబ్బందికరంగానే ప్రయాణం అయితే కొనసాగింది. ముందర కనీసం టూ టు త్రీ మీటర్స్ నుంచి కూడా మనకి ఏం కనిపించట్లేదు. పైగా ఘాట్ సెక్షన్ దాదాపు వంద కిలోమీటర్లు ఈ జర్నీ. చూడండి వెహికల్స్ ఎంత డేంజర్గా మనకి ఎదురొస్తున్నాయో. ఈ విధంగానే ప్రయాణం అయితే సాగింది. కొంచెం దూరం వెళ్ళాక చోట ఆగి టీ తాగడం జరిగింది.
చూడండి, మా వెహికల్ కూడా కనబడట్లేదు.
టీ తాగి అక్కడ నుంచి మళ్ళీ మా ప్రయాణం అయితే కొనసాగించడం జరిగింది.
టెన్ మీటర్స్ దూరంలో ఉన్న వెహికల్ పూర్తిగా పొగ మంచు తక్కువ పడిన ప్రాంతం.
విపరీతమైన వర్షం, ఈదురుగాలులు, మొత్తం పైన కొంచెం ఇబ్బందికరంగానే కానీ తన థ్రిల్లింగ్ అయితే మా ప్రయాణం అయితే సాగింది.
ఇదంతా కాఫీ తోటలు బాగా చూడండి ఫ్రెండ్స్.
కేరళ ఏదైనా ఇది పేరు ఏది?
మునార్ దగ్గరలోని
మునార్ దగ్గరలో, శబరి వెళ్ళే దారిలో మునార్ దగ్గరలో కాఫీ తోటలు. ఎర్లీ మార్నింగ్ ఇప్పుడు నైన్ ఓ క్లాక్ అవుతుంది.
ఈ తేయాకు తోటలు, కాఫీ తోటలు పోతుంటే చాలా ఆహ్లాదకరంగా అనిపించినాయి. దాదాపు మునార్కు దగ్గరలో ఉన్నాయి. చాలా చూడచక్కని ప్రదేశం. చూస్తున్నంతసేపు చాలా హ్యాపీగా అనిపించింది. మస్తు ఎంజాయ్ చేసినాం,
కాఫీ లీవ్స్
బాగా అనిపించినాయి. చూడడానికి కూడా లొకేషన్ బాగున్నాయి. మీరు కూడా వెళ్ళేటప్పుడు కంపల్సరీ ఇలా అయితే మిస్ కాకండి. చూస్తారు కదా, కొండల మధ్య గట్టు పైన ఎక్కడికక్కడ ఏటవాలుగా. ఇదేదో చిన్న విలేజ్ కానీ సూపర్గా ఉన్నది. ఉన్న ఒక గంట సేపు స్పెండ్ చేసినాం, చాలా హ్యాపీ అనిపించింది ఇక్కడ. ఇక్కడ మొత్తం వీళ్ళకు నాకు తెలిసి జీవనోపాధి ఈ తేయాకు, కాఫీ తోటలే. నేచర్ని ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళు తప్పకుండా ఒకసారి అయితే చూస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు కంపల్సరీ. చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి లొకేషన్ అయితే బాగుంది. మనం చాలా సినిమాల్లో చూస్తుంటాం ఇది. ఇక్కడ నుంచి వెళ్తూ దారిలో దగ్గరలో ఒక వాటర్ ఫాల్ ఉంది, చాలా బాగుంది వాటర్ ఫాల్. ఇక్కడ నుంచి నేను మనకి ఎక్కడైతే వెహికల్ పార్కింగ్ ఉంటుందో అక్కడికి దగ్గరలో ఉన్నాం మేము.
హెయిర్ స్టైల్ మంచిగా ఉందా?
కాస్త అక్కడ కొద్దిసేపు ఎంజాయ్ చేసి అక్కడి నుంచి మా ప్రయాణం అయితే స్టార్ట్ అయింది.
రబ్బర్ తోటలో ఉన్నాం మనం.
ఇక్కడ కనిపిస్తున్నది రబ్బర్ తోటలు.
రబ్బర్ తోట.
చూడండి, ఆ రబ్బరు ఈ విధంగా పాలు కారుతాయి. ఆ పాల నుంచి దాన్ని సేకరించి మనం వాడే రబ్బర్ను ఇక్కడ నుంచి తయారు చేస్తారు. ఇక్కడ మేజర్గా ఇక్కడ వీళ్ళ జీవనోపాధి అంతా తోటలపైనే ఆధారపడి ఉంటుంది.
ఇలా కారిన ఈ పాలతోటి రబ్బర్ తయారవుతుంది.
అక్కడ తేయాకు తోటలు కావచ్చు, లేదా కాఫీ తోటలు కావచ్చు, ఇలా రబ్బర్ తోటలు. సో ఇక్కడ నుంచి మేము వచ్చేసినాం నీల్కల్ అనే ప్రాంతానికి. అక్కడి వరకే మన వెహికల్స్ పర్మిషన్ ఉంటుంది. ఇక్కడ మన వెహికల్ పార్క్ చేసుకొని అవసరమైతే ఇక్కడనే స్నానం చేసుకొని, లేదంటే వెళ్ళి మన ముందరికి వెళ్ళి నదిలో కూడా స్నానం చేయొచ్చు. సో మేమైతే వీలైనంత ఇక్కడనే స్నానం చేసి అక్కడ నుంచి ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసి అంతిమంగా పంబ పంబా నదికి చేరుకున్నాము. సో ఇక్కడైతే ఫుల్ రష్, ఫుల్ క్రౌడ్, విపరీతమైన జనాలు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారో మీకు కనిపిస్తుంది. ఇది నది వంతెన పైన అవతలికి ఇవతలికి దాటే నది వంతెన. మనం నది ఇవతల నుంచి అవతలికి దాటి వెళ్ళాల్సి ఉంటుంది. ఆ నది అవతల నుంచి దాదాపు మనం మొత్తం కాలినడకనే ఒక కిలోమీటర్ అంతా ప్రయాణించిన తర్వాత మొత్తం గట్టు ఎక్కాల్సి ఉంటుంది. అది మెట్ల ద్వారా ఉంటుంది. ఎక్కడికక్కడ కంపార్ట్మెంట్స్ లేక ఆపేసి కొంచెం కొంచెం మందిని వదులుతున్నారు. విపరీతమైన పబ్లిక్ చూస్తున్నట్టు మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నట్టు చాలా జనాలు, ఫుల్ పబ్లిక్ వచ్చారు మేము పోయిన రోజు కూడా. వీళ్ళంతా మాతో వచ్చిన కొలీగ్స్. ఈ ఇమేజ్ చాలా ఆకట్టుకుంది అక్కడ నన్ను, అందుకే ప్రత్యేకంగా మీకు చూపిస్తున్నది. ఇక్కడ భక్తులు వెళ్తూ వెళ్తూ దారిలో ఇలా కొబ్బరికాయలు కొడుతుర్రు. అటు నుంచి చూస్తారు కదా, ఇక్కడ మనకు రెండు దారులు కనిపిస్తున్నాయి. ఒకటి మెట్ల గుండా, ఇంకొకటి స్లాబ్గా. ఈ మెట్లపై నుంచి వెళ్ళొచ్చు, లేదంటే పక్కల ప్లేన్ ఏరియాలో కూడా వెళ్ళవచ్చు. ఈ విధంగా ట్రాక్టర్తో పైకి కావాల్సిన సామాన్ తీసుకెళ్తున్నారు అంత భక్తులు. కొంత దూరం వెళ్ళాలి. దారి మార్గంలో అక్కడక్కడ గవర్నమెంట్ వాటర్ సప్లై ఉంది, టాయిలెట్ సప్లై ఉంది, తర్వాత చిన్న చిన్న స్టాల్స్ ఉన్నాయి. దీన్ని డోలే డోలే అంటారు. ఎవరైతే మనము నడవలేకుంటుంటామో ఒకరికి మూడు నుంచి నాలుగు వేలు అంటే మన వెయిట్ని బట్టి ఛార్జ్ చేసి వాళ్ళని పైకి తీసుకుపోయి తీసుకొస్తారు. అది మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. మేమైతే ఇక్కడ మెట్ల మార్గం కాకుండా రోడ్డు మార్గం ఎంచుకున్నాము. రోడ్డు మార్గం ద్వారానే పైకి వెళ్ళొచ్చినాము. ఇక్కడ ఒక చోట మేము కొంచెం నిమ్మ సోడా తాగి అటు నుంచి మళ్ళీ మా ప్రయాణం స్టార్ట్ అయింది.
నడుచుకుంటూ కంటిన్యూయేషన్గా నడుచుకుంటూ పోయినాం. మాకైతే కింది నుంచి పైకి చేరుకోవడానికి గంటన్నర పట్టింది. మాకైతే ఎక్కడా కూర్చోలేదు, రెస్ట్ అయితే తీసుకోలేదు. ఒక చోట మాత్రం ఆ నిమ్మ సోడా తాగి మా ప్రయాణం అయితే కొనసాగించినాం. సో మెట్ల ద్వారా వెళ్తే కొంచెం మన జర్నీ ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి బయటికి వెళ్ళాం. ఇక్కడ మాకు ఒక ఎంట్రీ పాస్ ఉన్నది. ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉండడం వల్ల, వాళ్ళు మా టీంలో ఉండడం వల్ల మాకు ఎంట్రీ పాస్ లభించింది. సో మేము కొంచెం వీలైనంత తొందరలో దర్శనం చేసుకోవడానికి మాకు వెసులుబాటు జరిగింది. యాక్చువల్గా అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆ క్యూ లైన్లో రావాలి. కాకపోతే మాకు కొంచెం విఐపి పాస్లు ఉండడం వల్ల మేము ముందరికి వెళ్ళిపోయినాం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఒక క్యూ లైన్లో వెళ్ళాలి. యాక్చువల్గా క్యూ లైన్ పక్క నుండి మేము వెళ్తున్నాం. విఐపి పాస్ ఉండడం వల్ల మేము వెళ్ళడం జరిగింది. దర్శనం అయితే బాగా అయింది. చూడండి ఎంత క్యూ లైన్ వచ్చి అక్కడ చూస్తారు కదా మీరు. నడవలేక కొంతమంది లేట్ లేట్ అయ్యి అక్కడ కూర్చొని ఉండిపోయారు. చూడండి ఎంతమంది ఉన్నారు చూడండి, మీకు వీడియోలో కనిపిస్తుంది. దాదాపు ఒక కిలోమీటర్ పరిధి అంత అంత లైన్, ఇంత రష్ ఒక కిలోమీటర్ పరిధి ఉన్నది మనకు. వీలంత దూరం ఫుల్ పబ్లిక్ మొత్తం సాములేక ఒక ఓపిక లేక నడిచి నడిచి ఓపిక లేక ఎక్కడిదక్కడ కూర్చొని పోయారు. ఇక్కడైతే ఎక్కడిదక్కడ స్టాప్ చేసేస్తారు. హెవీ పబ్లిక్ కాగానే ఎక్కడిదక్కడ ఆపేస్తారు. ఆపి కొంచెం కొంచెం మందిని వదులుతారు అనమాట. సో ఆ విధంగా ఎక్కడిదక్కడ ఆగిపోయినప్పుడు స్వాములు అక్కడనే కూర్చొని రెస్ట్ తీసుకుంటారు. చూడండి ఎంత పబ్లిక్ వచ్చారు కంపార్ట్మెంట్లలో ఎక్కడికక్కడ. కానీ చిన్న చిన్న సాములు మాలలు వేసుకొని వచ్చి ఇబ్బంది పడుతుంటే మస్తు బాధ అనిపించింది. బహుశా వాళ్ళకి తెలివి వచ్చినాక అయితే బాగుండేమని నా అభిప్రాయం. కానీ దైవ నిర్ణయం, మనం ఏం చేయలేము. ఇక్కడ మా కొలీగ్స్ అంతా ముందర వెళ్ళిపోతారు. ఆడ సంగీతం పాటలు కూడా చాలా వినసొంపుగా ఉన్నాయి, చాలా మంచిగా అనిపించింది. అందుకే అక్కడ ఏం మాట్లాడలేము మేము, ఓన్గా వీడియో తీసుకుంటూ పోయాను. అంతిమంగా మనం గుడి దగ్గరికి చేరుకున్నాము. ఇప్పుడు గుడి దగ్గరలో ఉన్నాము. మనకు ధ్వజస్తంభం కనిపిస్తుంది కదా, అక్కడ కనిపించింది కదా, అదే గుడి ధ్వజస్తంభము. గుడి ధ్వజస్తంభం నుంచి ఇక్కడ పద్దెనిమిది మెట్ల బంగారు మెట్లు ముందర సైడ్ ఉంటుంది. ఇటు సైడ్ ఇప్పుడు మనకు కనిపించేది ఫ్రంట్ ఫేస్. అక్కడ నుంచి స్వాములు వెళ్తారు. సో మేము విఐపి పాస్ నిలవడం బ్యాక్ డోర్ నుంచి రావడం జరిగింది. మేము ఇప్పుడు ఆ బ్యాక్ డోర్కి వెళ్ళినాము. ఇక్కడ నుంచి మనకు గుడి క్లియర్గా కనిపిస్తుంది చూడండి. కాకపోతే ఇక్కడ మనం వీడియో తీస్తే కంపల్సరీ పోలీసులు అడ్డుకుంటారు, మనల్ని ఆపుతారు, సెల్లును సీజ్ చేస్తారు. అవసరమైతే మెసేజ్లు ఒకవేళ వాళ్ళు కాదనుకుంటే మంచిగా ఉంటే డిలీట్ చేస్తారు. ఇదిగో చూడండి మన గుడి, ఇది మొత్తం బంగారు తాపంతో చేయబడిన గుడి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నది. అయ్యప్ప స్వామి దయ వల్ల ఆయన దర్శనం మాకు జరిగింది. చూడండి ఎంత బాగుందో టెంపుల్. ఇక్కడ మీరు ఇప్పుడు గమనిస్తారు, పోలీసు వాళ్ళు ఎక్కడ కూడా పోలీసు వాళ్ళు ఉంటారు. ఏదో కన్ను కప్పి నేనైతే వీడియో తీయడం జరిగింది. చూడండి గుడి, గుడి కోసం ఇక్కడ స్లో మోషన్లో మీకు వీడియో చూపిస్తున్నాను. ఎందుకు ఈ కళ్ళు కప్పి అంటే చాలా మంది తీస్తారు, బట్ దొరికినోడు దొంగ, దొరకనోడు దొర. ఇప్పుడు మీరు ఒక ఒక అబ్జర్వ్ చేస్తాడు, ఒక పోలీస్ ఆఫీసర్ గుంజుకుంటూ ఫోన్ వచ్చి నాకు చెప్తాడు. చూడండి, ఒక పోలీసు వాళ్ళు గుంజుకుంటానే ఆ వ్యక్తి నాకు వచ్చి చెప్పడం వల్ల ఏమంటే వీడియో ఆఫ్ చేసేయడం జరిగింది. అటు నుంచి ముందరికి వస్తే ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే గుండంలో వేస్తారు. సో ఇంతిమంగా ఇది final front view. Thank you. Video నచ్చితే.